ఇప్పుడు వైసీపీ వాళ్ళు మనకి రాజధాని అక్కర్లేదు అంటున్నారు, ప్రపంచ స్థాయి రాజధాని ఎందుకు మనకి, మీసాలకి సంపెంగ నూనె ఎందుకు అని చెప్పి మాట్లాడుతున్నారు. అసలు మీకు ఏమనిపిస్తుంది ఆ వ్యాఖ్యలు చూస్తే?
నాది అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గం, గుత్తి మండలము, బేతాపల్లి గ్రామము. మూడు రాజధాని రాజధాని అవసరం లేదంటారు కదా. రేపు రేపు రాబోయే తరానికి పిల్లలకి మన పిల్లలకి కావాలంటే ఇక్కడ బెంగళూరు, హైదరాబాదు అలా పోయి జాబులు చేసుకునే బదులు మన మన విజయ అమరావతిలోనే అయితే ఇంకా బాగుంటుంది కదా అని. వాళ్ళకి ఇంకా పదకొండు సీట్లు ఇచ్చినా కూడా అర్థం కావడం లేదు వాళ్ళకి. అది వాళ్ళకి పరిమితిగా ఇచ్చేసినారు చూడు పదకొండు సీట్లు, వాటికే సరిపోతుందేమో అని అంచనా వాళ్ళకి.
అసెంబ్లీ కూడా మా అసెంబ్లీ అలా నిర్వహించడం కరెక్ట్ కాదు అది ఇది అంటున్నారు. అసెంబ్లీ ఎక్కడ నిర్వహించారని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. పిల్లలకి సంబంధించింది అసెంబ్లీ ఎక్కడ నిర్వహిస్తున్నారో కూడా వాళ్ళకి తెలియకపోవడాన్ని ఎలా చూస్తారు? ప్రభుత్వంలో ఉన్నారు వాళ్ళు ఇదివరకు.
ప్రజలకి ఎంత అవగాహన, ఎంతమంది ఏమంటున్నారు తెలుసా, భలే నిర్వహించినారు లోకేష్ గారు, చాలా బాగుంది, ప్రతి మండలంలో కానీ నియోజకవర్గంలో కానీ ప్రతి ఒక్కరు బాగుంది అని చెప్తున్నారు. కానీ వీళ్ళకి ఏదో లోకమంతా పచ్చగిర్లు అయినటోళ్ళకి లోకమంతా పచ్చగా కానొస్తుంది చూడు, అలా అయిపోయింది వైసీపీ నాయకులకి.
ఇక సంస్థలు, భారీ సంస్థలు వస్తున్నాయి వస్తున్నాయి అంటే భారీ సంస్థలు అవి రూ భూములు కట్టబెడుతున్నారనే ప్రధానమైన విమర్శ వస్తుంది. అంటే భూములు ఇవ్వకుండా సంస్థలు ఎలా వస్తాయి, లేదా సంస్థలన్నింటి మీద వ్యతిరేకించడం కరెక్టేనా?
ఇప్పుడు మా ఊర్లోనే ఒక రెన్యూ కంపెనీ వచ్చింది. రెన్యూ కంపెనీ ఇరవై రెండు వేల కోట్లతో ప్రాజెక్ట్ వచ్చింది. మన లోకేష్ అన్న గారు వచ్చేసి ప్రాజెక్ట్ని శంకుస్థాపన చేసినారు. దాంట్లో పిల్ల మా ఊరు పిల్లవాళ్ళు ఉపాధి భూములు ఇచ్చారు. మా ఊరోళ్ళే భూములు ఇచ్చిన దానివల్ల వాళ్ళకి ఉపాధి ఇస్తూ మళ్ళీ వాళ్ళకి నెల సంవత్సరానికి ఇంత అమౌంట్ అనేది ప్లే చేస్తున్నారు. గవర్నమెంట్ కూడా అలాగే చేస్తుంది కదా ఇక్కడ రాజధానిలో.
కియా కియా సంస్థ గురించి చెప్పండి, ఇప్పుడు ఎలా ఉంది, ఏంటి, ఇదివరకు ఏమైంది అసలు గత గత గవర్నమెంట్?
నా కియా అయితే ఇదివరకు వాళ్ళే కంపెనీని ఎక్కడికో తీసుకొని వెళ్ళిపోవాలనుకున్నారు. ఇప్పుడు ఇప్పుడు కియా మా పిల్లవాళ్ళు ఇక్కడే ఉద్యోగం చేసుకుంటూ అనంతపురం జిల్లాలో చాలామంది కియాకే వెళ్ళిపోతున్నారు, బీటెక్ చేసిన పిల్లలు కానీ వాళ్ళు కానీ.
సార్ చెప్పండి, గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం మధ్య వ్యత్యాసం ఏం గమనించారు? ఈ ప్రభుత్వంలో అమలవుతున్న విధానాలు ఎలా కనిపిస్తున్నాయి మీకు?
గత ప్రభుత్వం గురించి చెప్పాలంటే చాలా అరాచకాలు జరిగినాయి. ఒక రోడ్డు లేదు, ఒక డ్రైనేజ్ అనేది లేదు, వీధి లైట్లు సరిగ్గా లేదు, ఏది ఖరాబ్ అయిపోయింది అంతా. ఇప్పుడు వచ్చిన తర్వాత ప్రతి రోడ్డు ఎక్కడ నడిచిపోయేతో కూడా ఈజీగా వెళ్ళిపోతున్నాడు, ముసలాయన కూడా వెళ్ళిపోతున్నాడు రోడ్లో. అదే ముసలోడు నడచాలంటే కింద పడి మీద పడి పోయే రోడ్లు, బస్సులు, టైర్లు పంచర్లు, లాస్ట్ టూ వీలర్ వెహికల్ కానీ సైకిల్ రోడ్ కూడా పోవడం కష్టం అయిపోతుంది అది ఆ రోజుల్లో. ఈ రోజులో ఏ రోడ్ అయినా చూసుకోకండి, సూపర్గా ఉన్నాయి, డెవలప్ బాగుంది. రైతుల గురించి ఏమా సూపర్ జరుగుతుంది.
అంటే రైతులను అసలు పట్టించుకోవట్లేదు, నేను బటన్ నొక్కి అన్నీ మొదలుపెట్టాను, అసలు ఇన్సూరెన్స్ కూడా సరిగ్గా కట్టలేదు, అందుకనే రైతులు నష్టపోయారని.
ఆ ఇన్సూరెన్స్ ఎవరు అడగడం లేదు, రైతు మన క్షేమం గురించి చూస్తున్నాడు. పరిపాలన బాగుంది. నీకు ఇన్సూరెన్స్ అది ఏం ఎవరికి వచ్చింది ఇన్సూరెన్స్ అక్కడికి? అప్పుడు ఆ పరిపాలన ఎవరికి ఏం రాలేదు. ఊరికే ఇన్సూరెన్స్ వాళ్ళు కట్టినామని చెప్తున్నారు, ఏం లేదు, ఏం రాలేదు.
వైసీపీ పాలన రాలేదండి.
ఇప్పుడు రైతు రైతుకు రైతు భరోసా వేస్తా అంటున్నాడు, కానీ రైతు భరోసా వేసినాడు, ఎట్లా వేసినాడు?
అంటే మేము ఇచ్చామని చెప్పి ఖచ్చితంగా
పెంచుకుంటూ పోయి పింఛను కూడా ఇచ్చి ఎట్లా ఇచ్చినాడు? మూడు ఐదు నాలుగు వేలు ఇస్తా అని చెప్పి మూడు వేలు నాలుగు వేలు అన్నాడు అప్పుడు. అప్పుడు దాంట్లో ఐదు వందలు ఐదు వందలు పెంచుకుంటూ రెండు వందలు రెండు వందల యాభై నుంచి పోయినాడు స్టెప్. ఇది డైరెక్ట్ నాలుగు వేలతో పోయింది ఈ మన తెలుగుదేశం ప్రభుత్వం. అది
అంటే Chandrababu నాయుడు గారు ఒక యాభై వేల కోట్లు కేవలం పెన్షన్ల కోసమే ఈ వచ్చిన దగ్గర నుంచి ఖర్చు చేసామన్నారు. అది నిజమేనంటారా?
ఎట్లా ఎట్లా నువ్వు ఎట్లా తెస్తున్నావు క్వశ్చన్ కాదు సార్. నువ్వు పరిపాలన ఎట్లా చేస్తున్నావు కావాల్సింది పనకు, నువ్వు ఏడ తెస్తున్నావు కాదు. అతను తెచ్చలేడు అప్పులు, అతను తెచ్చినాడు పోయిన ప్రభుత్వంలో ఆయన కూడా అప్పు అప్పు చేయకుండా ఏమైనా మిగిలిచిపోయినా బడ్జెట్ స్టేట్లో మిగిలిచిపోయినది ఏమి శూన్యం. ఇదైతే నువ్వు అప్పు చేసినావు, ఈయన అప్పు చేస్తున్నాడు. ఏదో రకంగా డెవలప్ ఆ సంపాదన అనేది క్రియేట్ చేస్తున్నాడు, పుట్టిస్తున్నాడు సంపాదనని. అతని వచ్చినదే కానీ పో తీసేసినది అంతా తీసేసినాడు. వచ్చినది వచ్చినట్ట పార్టీల నుంచి వచ్చినదల్లా వాళ్ళ ఇన్కమ్ స్టేట్ నుంచి వచ్చినది ఏదన్నా అనుకోండి, రెవెన్యూ నుంచి ప్రతి రెవెన్యూ ఇన్కమ్ ఇసుకే వాళ్ళే తీసేసినారు అంతా, మద్యం వాళ్ళే తీసేసినారు. ఎక్కడి నుంచి వస్తుంది
అంటే సెంటిమెంట్ సెంటిమెంట్ పరంగా వచ్చిన పద్దెనిమిది నెలల్లో పదహారు విపత్తులు Chandrababu నాయుడు గారి వల్ల వచ్చినాయి.
ఇన్కమ్? చెప్పండి సార్.
Chandrababu నాయుడు గారు వస్తే విపత్తులే ఉంటాయి,
ఏ విపత్తు ఏ విపత్తు వచ్చింది చెప్పండి.
తుఫాన్లు కానివ్వండి, వర్షాలు.
తుఫాను ఎవడు వాడు వచ్చినా ఉంటారు, ఎవడు వచ్చినా ఉంటారు. తుఫాన్లో అతివృష్టి ఎక్కువైంది. అప్పుడు Chandrababu వస్తే వర్షాలు లేవన్నారు. ఈ వర్షాలు ఎక్కడి నుంచి వచ్చినాయి? జగన్ పంపించినాడు ఏమన్నా? వర్షాలు Chandrababu వస్తే వర్షాలు లేవన్నారు ఆ రోజుల్లో. ఈ రోజు ఎక్కడ నుంచి వస్తున్నాయి వర్షం? జగన్ పంపిస్తున్నాడా Chandrababu? ప్రకృతి ఎవరు వశం కాదు, అది ప్రకృతి అందరికీ ఒకటే. అది రాంగ్ డిసిషన్లో పోయి ఆయన గోయి ఆయన దోకొని పోయినాడు అంతే, ఎవరు ఏం చేసినది లేదు. రైతులకు పాస్బుక్లని పాస్బుక్లో ఆయన ఫోటో పెట్టి ఆ ఫోటో మీద నంబరాల మీద ఆయన పేరు, వాళ్ళ జయజబ్బ ఇచ్చినాడా, వాళ్ళ నాయన ఇచ్చినాడా, ఈయన ఇచ్చినాడా? రైతులు వాళ్ళ మన పూర్వ పూర్వం బిడ్డల నుంచి పెద్దల నుంచి వచ్చిన మన ఆస్తులు వాళ్లకు పేరు మీద ఆయన ఫోటో ఇచ్చడం ఏంది అది? ఆ రాంగుతోనే ఆయన గవర్నమెంట్ పతనం అయిపోయింది. ఇంకా రాడు రాబోడు అంతే
అంటే ఇప్పుడు ఇప్పుడు చేస్తుంది మొత్తం ప్రచారమే సంస్థలకి కట్టబెడుతున్నారు భూములు అని చెప్పి ఆ వైసీపీ వాదన.
సార్. ఒకసారి మా ఏరియాకి రండి, ఓర్వకల్ మండ విలేజ్, ఓర్వకల్ మండలం, బ్రాహ్మణపల్లి విలేజ్. మాది బరక పొలం, ఇట్లా బరక గడ్డి గింజలు వేసినా ఏం వేసినా మొలిచిన పొలం దగ్గర ఆ మండలంలో యాభై వేల ఎకరాలు ఉంది. దానిలో డెవలప్ ఎంత వచ్చింది? Drone drone camera, industry hub, ఇది ఇంకోటి ఇంకోటి ఇది అది సోలార్ సోలార్ ఆల్రెడీ ఫస్ట్ నుంచి వచ్చేసి సోలార్ వచ్చేసి సోలార్ ఫస్ట్ వీణా తెచ్చినది ఏం లేదు, అంతా Chandrababu ఇచ్చిందే మాకు, అంతా Chandrababu ఇచ్చింది. రిలయన్స్ కంపెనీ మాకు వంద ఎకరాల్లో వేసేస్తున్నాడు, ఒక ఆరు నెలల్లో పూర్తి అయిపోతుంది. అంత డెవలప్ వచ్చింది. ఇంకేం అది పొలం, ఆ పొలం గురించి మాకేమీ ఇబ్బంది లేదు తీసినంత. ఆ పశువులు మేసేదానికి తప్ప పండే పొలం అయితే మా మండలంలో యాభై వేల ఎకరాలు ఉంది. మీరు రాని చూపిస్తాం. జగన్ రమ్మనండి ఒకసారి. ఒకసారి ఒకసారి సోలారు ప్రాజెక్టు ఈ ఈ కంట్రీలోనే పెద్ద రెండవది మనది మా ఏరియాలో బ్రాహ్మణపల్లి దగ్గర ఓర్వకల్ మండలం. దాంట్లో వీణ రెండోసారి శంకుస్థాపన చేస్తాడు సార్, సగం అయిపోయినాక. అదే ఇక్కడ పద్ధతి వీణ చేసిపోయిన Chandrababu చేసిపోయినదే అది.
అయితే గూగుల్ కూడా నేనే తెచ్చాను Chandrababu గారు చెప్పుకున్నారు, క్రెడిట్ తీసేసు.
మరి తెచ్చింటే ఈ సంసారం ఎందుకు ఉంటుంది అనేది తెచ్చి ఆయన తెచ్చింటే ఆయన పేరు వాడుకొని చెప్పిండొచ్చు కదా. ఎక్కడ పోయింది తెచ్చింటే ఓపెన్ చేసింది ఎక్కడ చెప్పించినాడు, ఇప్పుడు మేము తెచ్చినా మా నాయన చేసినాడు మా అది చెప్పుకుంటే ఊరికే అది బాగుంటుంది. అది తప్పు, అది రాంగ్ డిసిషన్ ఆయన చేసుకునేది. ఆయన అంతా ఆయనే దొక్కం పోయినాడు అంతే, ఎవరు చేయలేము ఆయనకు. ప్రతి దాంట్లో ప్రతి ఒక్కరిని కేసులు పెట్టడం, ప్రతి ఒక్కరిని హింసించడం పద్ధతి కాదు అది.
Chandrababu నాయుడు గారి మీద కేసులు ఆయన వెనక్కి తీసేసుకుంటున్నారు, ఆయన మీద కేసులు అధికారులు ఒత్తిడి పెట్టి అని ఆరోపణ సజ్జల గారు చేస్తున్నారు. దాని మీద మీ స్పందన?
వానంత పరికమాల మేము అంత పెద్ద మనిషి అయితే కాదు ఆయన అన్నికే, అది తప్పు ఆయన డిసిషన్ వాళ్ళది, వాళ్ళ రాంగ్ డిసిషన్ వాళ్ళది. వాళ్ళు ఇంకా వాళ్ళు అట్లే అంటే వాళ్ళ పత్రం ఇంకా వాళ్ళే దొక్కుంటున్నారు. వాళ్ళు మనం మేము ఇది చేస్తామని చెప్పాలి కానీ బట్టలు ఇడిపించి కొడతాం, ఎక్కడున్నా తీసుకొస్తాం, ఏం తీసుకొస్తావా, నీ నీ బట్టలు నువ్వు కట్టుకో, ఎవరినో తీసుకొస్తే నీ బట్టలు ఎప్పుడు ఇడిపిస్తావు, నీ బట్టలు మా బట్టలు నువ్వు విడిపిస్తే మీ బట్టలు మేము విడిపించినాం ఆల్రెడీ, ఆల్రెడీ మీ మీ బట్టలు విడిపించినాం మేము, మళ్ళీ మా బట్టలు విడిపించడానికి నువ్వు కాదు. ఇంకా
అయితే ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నారు సార్ మొత్తం జగన్ గారు, ప్రజా దర్బార్ ప్రజల్లో ఉంటున్నారు, ప్రభుత్వాన్ని నిలదీస్తానన్నారు.
ఎవరు ఎవరు పోయి ప్రజాదర్బార్లో చూస్తున్నారు సార్ ఆయనని? ఆయన పోనీకి ముట్టు ఇట్లా మాట్లాడనీకి ఉంది ఆయనతోని? ఆవిడ కిలోమీటర్ దూరం పెట్టి బొంతలు బొంతలు కట్టుకొని దూరం దూరం వెళ్ళి వెళ్ళిపోయినాడు. ప్రజలను నష్ట రైతుని వరదలు వస్తే ఏమైనా కింద ఆయన ఏమైనా చేయనీకపోతే అది ఓదార్పు నీకు ఓదార్పు ఆయనకు బెడ్లు వేసి టెంట్లు వేసుకొని పోతాడా రైతు రైతు కాడికి? అది ఎక్కడ ఈ పద్ధతి? రైతు అంటే రైతుని భుజం మీద వేసుకొని పోతే వాడు లేనిది ఎవరు ప్రపంచమే లేదు, రైతు లేనిది ప్రపంచమే లేదు. నువ్వేదేదో వాళ్ళు చెప్పినట్టు చేస్తే మనం ఎటవుతుంది?
ఇప్పుడు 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 ప్రస్తుతం పులివెందుల్లో ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నారు రెండు మూడు రోజుల నుంచి, ప్రభుత్వాన్ని నిలదీస్తానంట.
ఏం ఆయన ఆయన సీటు ఆయన కాపాడుకొని చేసుకుంటే తప్పులేదు, చేసుకుని తప్పులేదు అది. ఆయన సీటు కాపాడుకునే పులివెందుల ఎక్కువ అడిస్తే ఆయన పులివెందుల సీటు కూడా రాదు.
అంటే ఈ
అంత జనంలో మార్పు అంత వచ్చింది సార్ అది.
జడ్పీటీసీలో గెలిచినట్టు జగన్ గారు
ఆయన ఒక సబ్జెక్ట్ మాకు కూడా తెలిసి తెలియక మాట్లాడుతున్నామో తెలిసి మాట్లాడుతున్నామో కాదు, ఆయన రేపు సర్పంచ్ ఎలక్షన్లో కూడా పోటీ చేయనని కొంచెం వస్తుంది ఆయన నుంచి రూమరు. పోటీలో ఇన్వాల్వ్ మనం చేయకూడదు అనే సబ్జెక్ట్లో ఉన్నాడు ఆయన. పోటీలో ఉంటే రేపు మార్చిలో ఎలక్షన్ జరిగితే ఊర్లో చేస్తామా వద్దా అనే ఆ టాపిక్ కూడా లేదు ఊర్లలో. సార్ వైఎస్ఆర్ తరఫున పోటీ చేస్తామా వద్దా ఆ సబ్జెక్ట్ కూడా లేదు, రావడం లేదు. ఇంకెందుకు ప్రజలలో ఉంటాడు ఆయన?
ఈ పంచాయతీరాజ్ నిధులు మళ్లించారు కదా సార్, అది వాటి పరిస్థితి ఎలా ఉంది ప్రస్తుతం, ఎలా ఉంది?
అది మనకు తెలుసు సార్, అది తెలియదు.
అది గత ప్రభుత్వంలో మళ్లించింది, మళ్ళించి
వీణ మలిచిపోయినది ఒక వీధి లైట్లు లేదు, ఏం డ్రైనేజ్ లేదు, ఏం లేదు. ఇంక ఆయన ఎక్కడ తీసుకున్నాడు? సర్పంచ్కి ఇచ్చిన డబ్బులలో ఆయన్ని వాడేసుకుని ఏదో వాడుకున్నాడు. ఇంకెక్కడి నుంచి వస్తుంది ఇంకా డబ్బు? ఇప్పుడు పోండి దాన్ని అది ఎఫెక్ట్ కాదు సార్.
దాని ఫలితంగానే ఓడిపోయారంటారు.
ఫస్ట్ మెయిన్ ఆయన పడిపోవడం కారణం రైతు పాస్ పుస్తకాల నుంచి ఫిఫ్టీ పర్సెంట్ వెళ్ళిపోయినాడు, యాభై పర్సెంట్ అదే లాస్ట్. తర్వాత ఈ టీచర్స్ దానికో ఉద్యోగస్తులు దానికో జీతాలు సరిగ్గా లే, ఆ దెబ్బ వాళ్ళకి చాలా.
ఎవడైనా మాట్లాడడానికి హక్కు ఉంటుంది, నీకు ఉంటుంది, నాకు ఉంటుంది. కాకపోతే ఆయన ఏదైనా మాట్లాడకపోతే స్ట్రైక్ వాడిని అరెస్ట్ చేసి లోనే పారేస్తున్నాడు ఆ రోజుల్లో. ఇప్పుడు నువ్వేమన్నా స్ట్రైక్ నీ నీ ఇష్టం ఏమన్నా చెయ్యి, ఓకే. అది
అంటే ఇప్పుడు ఆహ్, Chandrababu నాయుడు గారు ఇప్పుడు చేస్తున్నవన్నీ జస్ట్ ప్రచారాలే, ఆహ్, ప ఏమి తీసుకొచ్చేది ఏం లేదు పరిశ్రమలు కూడా అని చెప్పి అంటున్నారు ఒక మాట.
ఆ పరిశ్రమ రాలేదనే మనిషి ఎవరు ఉంటే నా దగ్గరికి రమ్మనండి, తీసుకుపోతా, నేనే ఖర్చు పెట్టుకుని తీసుకుపోతా. ఓర్వకల్ మండలం రమ్మనండి, ఎన్ని పరిశ్రమలు వచ్చినా చూపిస్తా ఆయనకు డైరెక్ట్గా. లేకుంటే గూగుల్లో కొట్టి చూడండి, నేను నా దగ్గర ఫోటోలు ఉన్నాయి, మా కంపెనీ ఎట్లా డెవలప్ అవుతుంది అన్నీ చూపిస్తా, రమ్మనండి. లేక కంపెనీ వద్దు, గూగుల్ ఆయనే కొట్టుకోండి గూగుల్లో, ఓర్వకల్ మండలం పారిశ్రామిక వాడని కొట్టండి, అన్నీ వస్తాయి.
అంటే ఏ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పార్టీని ఆయన ముందుకు తీసుకెళ్ళడానికి బస్సు యాత్ర, నెక్స్ట్ పాదయాత్ర మళ్ళీ మొదలు పెడతానంటున్నారు ప్రజలు.
ఆయన పాదయాత్ర చేసిన మనుషులు ఉంటారు, వాళ్ళ వాళ్ళ మనుషులు రావాల్సిందే, గుండాలు రౌడీలు వాళ్ళ బట్టి తిరగాల్సిందే. కానీ సామాన్య ప్రజానీకం పోదు ఎంబడి. చూసినారు ఆయన పరిపాలన చూసినారు, పద్ధతిగా చూసినారు, కాకపోతే పద్ధతి లేదు ఆయనది. సార్ మీరే చెప్పండి, పింఛన్ ఏమన్నాడు? మూడు వేలు ఇస్తాడు డైరెక్ట్ అన్నాడు. మూడు వేలు రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకో మూడు నాలుగు ఏడుకి అది అయిపోయి ఎత్తిపోయా. ఇంకా ఎట్లా ఇచ్చిన Chandrababu గారు ఏం చెప్పిన నాలుగు వేలు ఇస్తాను, నాలుగు వేలు డైరెక్ట్ కొట్టేసి, అది ఎలక్షన్ ముందే చేసిన ప్రచారానికి ఆ ముందు రోజు ఆ రోజు నుంచి మూడు నెలల ముందు నుంచి నాలుగు వేలు నాలుగు వేలు ఇచ్చేసినాడు. ఇచ్చినాడు లేదా? రైతులకు అది రైతు భరోసా పడింది ఏడు వేలు ఏడు వేలు రెండు సార్లు. రేపు మళ్ళీ ఫిబ్రవరికి ఏడు వేలు ఇరవై వేలు పడుతుంది. అప్పుడు ఏం పడింది ఆయనకు? పదిహేను వేలు ఇచ్చినాడు. అది వచ్చిన వాడికి వచ్చింది, పదమూడు వేలే వచ్చింది, వచ్చిన వాడికి రాని వాడికి రాలేదు.
అది అందరికీ రావట్లేదు, వాళ్ళ వాళ్ళకే ఇచ్చుకున్నారని చెప్పి.
ఎవ రమ్మని మా ఊరికి లిస్టు ఎత్తుకో, ఎవరొద్దు లిస్టు తీసుకోండి, యా పార్టీ మనిషి మేము చెప్తాం, మా ఊరికి ఎత్తి ఎత్తి లిస్టు ఎత్తని చెప్తా, యా క్యాండిడేట్కి వచ్చింది యా క్యాండిడేట్కి రాలేదని చెప్తా. మేము మేము బాధపడుతున్నాం ఇంక ఇప్పుడు కూడా వైసీపీలకి పనులు జరుగుతుంది, ఎవడు మాకు జరగాలని మేము బాధపడుతాం.
ఇంకా
మా మేము కాంపిటీషన్ మేము కొట్లాడుకుంటాం, మేము మా పార్టీ గత అంతర్గతంగా అవు సార్. మేము మా పార్టీ మేము బయట చేసుకోకూడదు, మేము చేసుకుంటాం, మేము ఎప్పుడైనా డెవలప్ అవుతామనే మా పార్టీ మనకు అందరికి డెవలప్ చేస్తుందనే సంతోషం మీద మేము ఉన్నాం.
అయితే అమరావతి విషయానికి వస్తే సార్, అంబటి రాంబాబు గారు ఇక్కడ మనకి ప్రపంచ స్థాయి రాజధాని ఎందుకు, మీసాలకి సంపంగి రూ- నూనె రాసినట్టు ఉంది, తినడానికి ఏం లేకపోయినా అని వ్యాఖ్యానం చేశారు.
తిన్నీకి లేకపోతే తిన్నీకి సంపాదించుకోవాలి సార్. అట్లే తిన్నీకి లేని అట్లే ఉంటావా? నువ్వు పనికి పోకు, తిన్నీకి లేదు ఊకుండు అయితే నువ్వు ఎమ్మెల్యేకు దానికి పోటీ చేయొద్దు, ఊకి ఇంట్లో కూర్చో. నీకెందుకు అది? నీకెందుకు తీసుకొస్తుంటే ఏదో వస్తాడు వస్తుంది చేస్తుంది అయిపోతుంది అంతే. నువ్వు లేదని ఊకి ఇట్లా ఇంట్లో కూర్చుంటే ఊకైతే నీకు అన్నం వస్తుందా? కష్టపడాలా అది చెప్పమని వానికి. ఇంతే డైరెక్ట్ మనం ఆయనకి ఏదన్నా ఉంటే మాట్లాడమనండి. నిన్న అది మాకు అసెంబ్లీ జరిపితే ఏమంటున్నాడు? అసెంబ్లీకి ఎట్లా పార్లమెంట్ అసెంబ్లీకి ఎట్లా పంపిస్తారు? అది లేదు సార్ లేదు సార్ పైన బయట చేసిన బయటనా అది ఆయన తెలివి తేటలు అంతా ఏం జరుగుతున్నాయి నీ పక్కల దగ్గర ఉన్న నీ లేకపోతే ఎట్లా? నువ్వు ఎమ్మెల్యే పెట్టాను, మంత్రి పదవులు ఎట్లా చేసినావు? నీకు అంత రాంగ్. వాళ్ళు వాళ్ళు ఇంకా ఇప్పుడు కూడా తెలుసుకోలేదు. వాళ్ళు ఇప్పటికి కూడా తెలుసుకుంటే కూడా కొంచెం మేలవుతారు. ఇంకో పది సీట్లు పది సీట్లు పెరగవచ్చు.
వాళ్ళు ఇంకా దాన్ని కూడా ఆ పదకొండు కూడా ఒకటికి తీసుకొచ్చుకుంటారో రెండుకి తీసుకొచ్చుకుంటారో తెలియదు.
మేము మేము ఖచ్చితంగా వస్తాము. ఎనభై ఎనిమిది రాగానే రప్ప
ఎప్పుడు రప్ప అదే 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 వాళ్ళకి వచ్చింది. రప్ప గప్ప కాదు, గప్ప గప్ప ఎమ్మడి పడతారు వీళ్ళని ఎమ్మడి. రప్ప రప్ప కాదు వాళ్ళకి పడేది. రప్ప రప్ప అయిపోయింది నీది, రప్ప రప్ప చేసినావు, నీ ఇంటికి నువ్వు వెళ్ళిపోయినావు. ఇంకా మరసంగా ఉంటే మంచిది. అప్పటికి నువ్వు ఇంకా రప్ప రప్ప అంటే నీకు ఇంకా బట్టలు నీ బట్టలు నువ్వే ఉడుచుకొని తిరుగుతావు బజార్లో, అంతే తప్ప ఏం రాదు నీకు. ఇంకా గ్యారంటీ చెప్తాం సార్, గవర్నమెంట్ ఆయన ఫామ్ చేయలేడు, చేయడు.
ఎనభై ఎనిమిది సీట్లు వస్తాయి అంటున్నాడు కదా, ఎనభై ఎనిమిది సీట్లు వస్తే మేము అధికారం అంటున్నాడు.
ఎనిమిది వస్తే సార్లే, జనం ఎందుకు సార్ ఎనిమిది తెచ్చుకోమను, ఛాలెంజ్ చేస్తాం. ఛాలెంజ్. నాకు ఒక ఎకరా పొలం ఉంది, ఆడనే మా ఊర్లో దానం ఇచ్చేస్తాను టెంపుల్కు.
ఎనిమిది ఎనిమిది సీట్లు వస్తాయి.
ఎనిమిది సీ ఎనిమిది సీట్లకి ఎక్కువ వస్తే, ఇప్పుడు ఉన్న సీట్ల కాడికి ఎక్కువ వస్తే ఒక ఎకరా పొలం నేను ఇచ్చేస్తా, దేవునికి ఇచ్చేస్తాను, మా ఊర్లో దేవునికి ఇచ్చేస్తాను.
పదకొండు పన్నెండు వస్తే మీరు పొలం ఇచ్చి
ఒక్క సీటు తెచ్చుకోమని ఇచ్చేస్తా. అది లేదు సార్ ఆయనది ఇదో రప్ప రప్ప బట్టలు విడిపించి కొడతాం, ఇంకేం చేస్తాం. ఇంక నువ్వు ఆ మాటలంటే ఎవడేస్తాడు చెప్పు, ఎవరు వేస్తాడు చెప్పు, భయపడతారు. అది నేను ఆ మాట గురించి నేను అంటున్నా, ఎకరా అమ్ముతా ఇచ్చేస్తా అంటునేది. లేకుంటే నేను ఆయన మీద పోటీ పోయేంత మంచిది కాదు అనే సందర్భం బట్టి చెప్పగలుగుతున్నా ఆ మాట. అంతే. ప్రజలో ప్రజల నాడి అట్టా ఉంది. మేము ఈ ఆఫీస్ కాడ ఉండి మేము తెలుగుదేశం తరఫున మాట్లాడవచ్చు, బయట బయట పోయి ఇదే క్వశ్చన్ అయ్యి చెప్తారు, ఏం చెప్తారు వాళ్ళు, ఇదే క్వశ్చన్ అయ్యి రప్ప రప్ప కొడతామంటున్నారు, భయపడే ఓట్లేదు సార్. ఇప్పుడు నీ ఇంటికి నువ్వు, నా ఇంటికి నేను సార్, నీ ఇంటికి నువ్వు, మా ఇంటికి మేము. మా ఆస్తుల మీద నీ ఫోటో వేసుకోవడమే నువ్వు సగం పోయినావు, ఇంకేంది నువ్వు వస్తావు ఇంకా?
పు పులివెందుల ప్రజ ప్రజలకి ఆ పులివెందుల ప్ర- సీటు కూడా దొరకడం కష్టమే అని మీరు అన్నట్టుంది. పులివెందుల ప్రజలు మొన్న జడ్పీటీసీలో ఓడించారు. ఓవరాల్గా అసలు దానికి కారణం ఏంటంటారు అక్కడ?
ప్రజల మార్పు సార్, అది ప్రజల మార్పు. విన చెప్తున్నాం కదా, ఇంకా రప్పరప్ప అవి తెలుసుకోలేకుండా ఇంకా రప్పరప్ప రప్పరప్ప అంటున్నాడు ఆయన. ఇంకా రప్పరప్ప అవుతాడో రప్పరప్ప అవుతాడో తెలియదు మనకు. ఆయన ఆ మాటలు రాకూడదు, నేను అదే చెప్తున్నది. మంచిగా చేయి నువ్వు, నువ్వు నువ్వు చేయాల్సిందే చెయ్యి, కాకపోతే నీ పదాలు వేరు, నీ మాట తీరు అంతా తేడా ఉంది. అందుకు జనాలు కనిపెట్టినారు, అయిపోయింది, నువ్వు రాలేవు ఇంకా.
అంటే ఒక రాజకీయ నాయకుడిగా ఉండడం కరెక్టే అంటారా? అంటే ప్రజల్ని భయపెడతా ఒక రాజకీయ నాయకుడిగా కొనసాగలరా?
చేయకూడదు, పద్ధతి కాదు కదా. నాయకుడు ఎట్లుండాలో ప్రజల మధ్య తిరగాల. నువ్వు బయటికి ఏదో మీటింగ్ వస్తే పరదాలు కట్టుకుని వస్తుండవు, చాలా చెట్లు ఉంటే చెట్లు అంత చెట్లు నరుకుతావు, నీకేం ఉపయోగం ఆ చెట్లు నరికితే? ఏమొస్తుంది చెప్పు? ఏం చెట్ల మీద ఏమైనా నిలబడి నీకు ఏమైనా ఇది చేస్తారా? నీకు ఆ భయం ఉంటే ఎందుకు నీకు రాజకీయం? దూరం ఉండ. ప్రజల్లో కలిసిపోయినావు అంటే నీకు ఏది భయం ఉండదు. ప్రజల్లో దూరం ఉండి నువ్వు భయం నువ్వే నీ ఎంతకు నువ్వే భయపడి చెట్లు నరకడం, పరదాలు కట్టుకోవడం అది చేసుకుంటున్నావు, అది తప్ప ఎవరు ఏం చేస్తలేదు నిన్ను.
అంటే ఇప్పుడు మళ్ళీ ప్రజల్లోకి వస్తానంటారు, ఎందుకంటే కోర్టుకి రా కో కోర్టు రమ్మంది కాబట్టే మళ్ళీ ప్రజల్లోకి వస్తానంటున్నారా?
కానీ సార్ తప్పేముంది,
ప్ర ప్రజల్లో ఉన్నాను కాబట్టి కోర్టు రాలేను.
అది వాయన వాయన వరకే తెలుసా, మనం అంతవరకు మాట్లాడనీకే ఇది కాదు. అది.
చెప్పండి, ఓవరాల్గా ఈ ప్రభుత్వం లేదంటే అమలవుతున్న పథకాల తీరు ఎలా ఉంది?
బాగానే ఉన్నాయి సార్. మనకి మేము వచ్చేది మంగళగిరి నియోజకవర్గం, మంగళగిరి నియోజకవర్గం నొలకపేట మేము ఉండేది. సో ఏంటంటే మాకు లోకేష్ గారు పెళ్ళి బట్టలు అన్నా కానీ, ఏమైనా కానీ ఎవ్రీథింగ్ మనకి ఏ ఇబ్బంది లేదు. అన్ని విధాలుగా మనకి సపోర్టు అందరికీ. ఎవరైనా చచ్చిపోయినా ఇప్పుడు మాలాంటి చిన్న మనుషులు ఎవరైనా ఉంటారు కదా పేదవాళ్ళు, Middle class వాళ్ళు, సో వాళ్ళు చచ్చిపోయినా ఎమ్మటనే పదివేలు మట్టికి స్పాట్లో మేము కా ఎవరంటే పార్టీ ఆఫీస్ నుంచి మనం ఫోన్ చేసి చెప్పి తెప్పించుకోవటం.
Middle class. Middle class. హ్మ్.
అలా అది ఏదైనా వర్క్ అనేది లోకేష్ గారిది సార్ది అసలు చాలా ఎక్సలెంట్ సూపర్గా ఉంది.
ఓకే.
నిజంగా చెప్పాలంటే ఇంకా ఇంకా ముందు బాగుండిద్ది అనుకుంటున్నా.
హ్మ్.
చాలా చాలా పెరిగిద్ది, అన్ని విధాలుగా బాగుంది. కాకపోతే సార్ యాక్టివ్గా మమ్మల్ని కూడా యాక్టివ్గా ఉంచుతున్నారు. బాగా అసలు ప్రత్యేకంగా ఇదివరకు ఎలా అంటే ఒక రకంగా ఉండేది, ఇప్పుడు అలా లేదు. ఎలా అంటే వర్క్ ఉన్నాడు వర్క్ వెళ్తున్నాడు.
ఆ!
ఏంటి ప్రత్యేకంగా పార్టీ ఆఫీస్ మీటింగ్లు కానీ ఇది కానీ బలవంతంగా రావాలా అలాంటి ఏం లేవు. పని ఉన్నాడు పని చేసుకుంటున్నాడు. మిగతా మామూలుగా వచ్చేసి ఖాళీగా ఉండే టైంలో ఏమైనా సారీ ఏమైనా ప్రోగ్రామ్స్ ఉంటే అసలు అన్ని విధాలుగా అసలు చెప్పవసల్లా. మంగళగిరిలో లోకేష్ గారు ఉన్నంత వరకు మాకే ఇబ్బంది లేదు సార్.
హుహు. అంటే మీరు లోకే లోకేష్ గారు ముందు మంగళగిరి, తర్వాత మంగళగిరి చూసారు కదా! ఏంటి మార్పులేంటి? ఎలా ఉన్నాయి? మంగళగిరి ఎలా మారింది?
నిదానంగా ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారండి నిదానంగా. ఇప్పుడు మా నొలకపేటలో వచ్చేసి చెరువు పక్కన వచ్చేసి మట్టి తోలిస్తున్నారు, వాకింగ్ ట్రాక్ లాగా ప్రతి చోట చేశారు అలాగా. ఇప్పుడు నిదానంగా సింగిల్ సింగిల్గా సింగిల్ సింగిల్గా ఒక్కొక్క పళ్ళు చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పుడే కదండి ఇదైంది, ఆటోమేటిక్గా ఇంకా ఇంకా ముందు ముందు చేస్తారు. కాకపోతే సార్ అన్నారు మా నొలకపేటలో అన్నిటికీ పట్టాలు ఇస్తాము అని చెప్పేసి అన్నారు. మేమంతా చాలా ఎదురు చూస్తున్నాం. పట్టాలు పట్టాల కంటే ముందు మాకు రోడ్లు పడితే చాలు, అంతా ఫారెస్టే కాబట్టి రోడ్లు అవి పడతాయి ఖచ్చితంగా. దాని గురించి సార్ ఎప్పుడు వరకు స్టార్ట్ చేస్తారా అన్నట్టుగా చూస్తున్నాం మేము, ఖచ్చితంగా అవుతాయి.
మంగళగిరిలో పెద్ద సంస్థలు ఏం చూసారు మీరు?
మంగళగిరిలో పెద్ద సంస్థలు అంటే ఎక్కువ శాతం నేను విజయవాడే సార్. అంటే నేను విజయవాడ మంగళగిరి
ఏపీఐఐసి పెట్టారు. ప్రకటించినవి ఏమున్నాయి మీ మీ దృష్టిలోకొచ్చి?
ఈ క్రికెట్ ఇది ఆడుతున్నారు చూసారా, అదొకటి బాగుంది సార్.
స్టేడియం.
స్టేడియం ఇలాగా లోకేష్ గారు ఏమైనా పెండింగ్ పని చేసిన పనులు ఉన్నాయి చూసారా, కొన్ని కొన్ని ఇది చేశారు, అది పర్లా.
ఇళ్ల పట్టాలు చాలా మందికి ఇచ్చారు కదా! ఎంతమందికి ఇచ్చుంటారు మీ ఏరియాలో, మీ ఊళ్ళో?
మా ఊరు దాకా రాలేదు సార్. మూడు మూడు విడతలుగా ఇస్తా అన్నారు.
నియోజకవర్గంలో?
ఒక విడత వచ్చేసి తాడేపల్లి అంటే మెయిన్ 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 ఇచ్చారు. మిగతా వచ్చి సార్ అన్నారు మనకి కాలువల పక్కన కానీ పట్టాల పక్కన కానీ పలానా చోట పలానా చోట ఉన్నాయి చూసారా, అవన్నీ నిదానంగా చూసుకుంటూ చేసుకుంటూ వస్తా అని చెప్పేసి అన్నారు. ఇస్తారు ఖచ్చితంగా, మాకైతే నమ్మకం ఉంది. మెయిన్ ఏంటంటే మాకు రోడ్లు పడితే చాలా అన్నట్టుగా మేము లోకేష్ సార్ని అదే కోరుకుంటున్నాం. మా ఊరు బాగుపడాలా, మిగతా పక్క ఊర్లు కూడా బాగుపడాలా. సార్ ఉన్నంతకాలం మేము హ్యాపీగా ఇంకా
రాజధాని వచ్చింది. రాజధానికి మంగళగిరి మాత్రమే మొదటి కేంద్రంగా మారే అవకాశం ఉంది. ఆ మార్పులు ఏం చూస్తున్నారు?
అవ్వాలి సార్. అవుతే మనకి ఇది మంచిది కదా. మంగళగిరి ఇప్పుడు సార్ సీఎం సన్ కాబట్టి సో దానివల్ల మనం చేస్తారు అనే చేయగలుగుతారు. ఖచ్చితంగా ఖచ్చితంగా అవ్వాలి. మేము మేము ఇంకా చాలా హ్యాపీగా ఇది అవుతాం. ఆ సరౌండింగ్ మొత్తం వాళ్ళంతా చిన్న చిన్న ఊళ్ళంతా ఇవాళ దాదాపుగా ఎటు చూసినా ఇటే చూస్తున్నారు. స్టే ఆంధ్ర మొత్తం మన మంగళగిరికి వెళ్ళే చూస్తుంది. ఖచ్చితంగా చూస్తుంది. ఎక్కడికి వెళ్ళినా బై మిస్టేక్ ఏమైనా ఊరు వెళ్ళినా ఏంటి మీరు సార్ ఎలా చేస్తున్నారు, లోకేష్ గారు ఎలా ఉంది ఏంటి అంటే అంతా బాగుంది. ఏ ఊరు వెళ్ళినా అలాగా అడుగుతున్నారు, మంగళగిరి అంటే ఏంటి ఎలా ఏంటని, బాగుంది అని చెప్పుకోగలుగుతున్నాం మేము.
ఇంకా ఆహ్, పథకాల అమలుకొస్తే పథకాల పరిస్థితి ఎలా ఉంది? ఏమేమి అందుతున్నాయి? ఆహ్,
నాకు ఇద్దరు పిల్లలకి అమ్మ ఒడి దండాన్ని పడిపోయింది సార్, దండాన్ని పడిపోయింది మా ఇద్దరు పిల్లలకి. అసలు చా ఫస్ట్ టైము ఏ అసలు తల్లికి వందనం ఫస్ట్ టైము అది నా పిల్లలకి రావటం.
తల్లికి వందనం.
సో నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా. నేను పడతాయి అనేసి అనుకోలే. ఇద్దరు పిల్లలు అలా పడిపోతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. వాళ్ళ కోసం ఏదో సంథింగ్ సంథింగ్ కొ కొనేసాను పిల్లలకి, వాళ్ళకి సంబంధించింది వచ్చింది కదా అని.
పెద్దవాళ్ళకి పెన్షన్‌లు.
అసలు పెన్షన్లు అంటే ఇక మార్నింగ్ మేమంతా, నేను అంటే పోస్ట్ చెప్పొచ్చా, నేనేంటనేది పోస్ట్ చెప్పొచ్చా, చెప్పకూడదా కాదుగా. సో ఏంటంటే మేము పొద్దున పూట వెళ్తున్నాం, ఇవాళ ఒకటో తారీఖు కదా, మార్నింగ్ లెగుస్తాం, door to door, area to area, ఏ వార్డుకి ఆ వార్డుకి సంబంధించిన వాళ్ళు అందరూ వెళ్ళి వాళ్ళు స్వచ్ఛాలయం నుంచి వస్తారు, మనీ అది తీసుకొని మనం వెళ్ళి దగ్గరుండి ప్రతి ఒక్కరు ఇబ్బంది లేకుండా వాళ్ళు వచ్చేదాకా, వాళ్ళు ఇక్కడ ఉన్నోళ్ళు రెంట్కి మళ్ళీ వేరే చోట వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోయినా కూడా వాళ్ళు వచ్చేదాకా వెయిట్ చేసి మరీ ఇస్తున్నాం.
ఓకే.
అమ్మ కొద్దిగా రిక్వెస్ట్ రండి కొద్దిగా ఫలానా చోట ఉన్నాం అనేది, ఇలాగ ఇలాగ వస్తున్నా వస్తున్నా అరగంట చేసినా ఇది చేసినా నుంచొని కూల్గా చాలా హ్యాపీగా వర్క్ అనేది ఎక్కడ ఏ తేడా లేదు సార్.
ఓకే.
అది
అంటే ఈ రైతుల పరిస్థితి ఏంటి? ఆ చుట్టుపక్కల రైతులను ఏమన్నా గమనించారా? రైతుల పరిస్థితి ఎలా ఉందక్కడ?
చుట్టుపక్కల రైతులు అంటే ప్రస్తుతానికైతే అక్కడ మా సైడు ఇబ్బంది ఏం లేదు సార్ రైతులది. ఎవరి వర్క్ వాళ్ళు హ్యాపీగానే చేసుకుంటున్నారు.
అంటే ఆహ్, రైతులను పట్టించుకోవట్లేదనేది ప్రధాన విమర్శ వస్తుంది బయట నుంచి, విపక్షం నుంచి.
ఈ ఈ వస్తూనే ఉంటాయి సార్, రాకపోతే ఎలాగా? న్యూస్ ఉండాలంటే మాట మాట అంటే తెలుసుకోవాలంటే న్యూస్ ఏదో ఒకటి ఉండాలా, ఉండాలంటే చెబుతూనే ఉంటారు. అదేం లేదు సార్.
ఇంకా లోకేష్ గారు ఆహ్, పేరెంట్స్ టీచర్ మీటింగ్ ఒకటి కండక్ట్ చేస్తున్నారు. ఆహ్, పిల్లలకి. పేరెంట్స్ టీచర్ మీటింగ్ పీటీఎం. అది దానికి మీరెళ్లారా? అది అది ఎలా అనిపించింది అది?
నేను ఊర్లో లేను సార్, కాకపోతే నేను ఫేస్బుక్లో చూశాను. Excellent sir. అంటే ఈ పిల్ల ఎంత మైండ్ సెట్ ఉందా పిల్లలకి అనేది నేనే ఆశ్చర్యపోయాను. ఆ మాట మాట్లాడే తీరు కానీ మాట కానీ ఎక్సలెంట్.
అంటే మీరు చెప్తుంది మోక్ అసెంబ్లీ, అసెంబ్లీ గురించి.
అసెంబ్లీ గురించి నేను చెప్పేది అదైతే చాలా బాగా నాకు చాలా నచ్చింది సార్.
ఆ! అంటే దా దాని మీద కూడా విమర్శ విమర్శలు చేస్తున్నారు.
చెప్తారు సార్, చెప్పకుండా ఉండరు. ఎలా అంటే కొన్ని కొన్ని చెప్తూ ఉంటారు.
ఒక ఇద్దరు పిల్లల తండ్రి కాబట్టి నా పిల్లలు కూడా అలాగా మైండ్ సెట్గా ఇదిగా పెంచాలి, సార్ ఇలాగా సపోర్ట్ చేస్తున్నారు, ఫ్యూచర్లో నా పిల్లల భవిష్యత్తు కూడా బాగుండిద్ది అనిపించింది సార్ ఆ వీడియో చూడటం వల్ల. నేను
అయితే ఓవరాల్‌గా ఈ పరిపాలన ఇప్పుడు Pawan Kalyan గారున్నారు. పవన్ క కళ్యాణ్ గారిది. ఈ ఓవరాల్‌గా ఈ పరిపాలన ఎలా అనిపించింది మీకు?
ఓవరాల్గా అంటే ప్రతిదీ న్యూస్ చూస్తున్నాను సార్. సార్ ఎక్కడ Pawan Kalyan సార్ ఎక్కడంటే అటు వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు దానికి సంబంధించింది ఆయనకి సంబంధించిన జాబ్ పరంగా ఆయన ఎక్కడ చూసినా వెళ్ళిపోతున్నారు వాళ్ళు. ఫలానా చోట సింపుల్గా ఒక మాట చెప్పాలంటే సార్, తప్పు చేస్తే ఎక్కడైనా ఎవరైనా దొరికిపోతారు. ఇక్కడ ట్రోల్ చేయడానికి కానీ ఇది చేయడానికి కానీ ఎక్కడ అవకాశం లేదు.
కానీ ఆహ్, ఫ్లైట్‌లో తిరుగుతున్నారు. ఆ ఖర్చులన్నీ అనవసరంగా పెడుతున్నారు మొత్తం.
ఎవరు తిరగకుండా ఉన్నారు సార్? ఎవరు తిరగకుండా ఉన్నారు? మీరు నేనంటే మామూలుగా బళ్ళు వేసుకుని కార్లు మా స్థాయి అది, ఫ్లైట్లు వెళ్ళే స్థాయి ఫ్లైట్లు ఇప్పుడు ప్రోటోకాల్ ప్రకారం వాళ్ళు ఉండిద్ది వెళ్ళాలని. అక్కడ ఒక పని కాదు కదా సార్, పది పనులు ఉంటాయి. అవన్నీ చేసుకోవాలంటే టైం కలిసి రావాలా, టైం కలిసి రావాలంటే దాని ప్రకారం వెళ్ళాల్సి వస్తుందిగా వాళ్ళు.
అంటే దానికి కూడా సొంత ఖర్చులు పెట్టారు లోకేష్ గారని చెప్పి ఆర్‌టీఐ ద్వారా బయటకొచ్చింది. అయినా కూడా విపక్షాలు
సొంత ఖర్చులు అంటే సార్
అంటే ఆహ్, అంటే లోకేష్ గారి అకౌంట్ నుంచే ఆ ఫ్లైట్‌కి తిరిగే ఖర్చులు పెట్టుకున్నారు. ఆయనే పెట్టుకున్నారు ఆ ఖర్చులు గూడా. గవర్నమెంట్ ఖర్చులు గూడా అని చెప్పి అది ఆర్‌టీఐ ద్వారా బయటకొచ్చింది.
పెట్టుకుంటారు సార్ అవసరం అయితే లోకేష్ గారు. ఎందుకంటే ఆయన ఖర్చు పెట్టాడనే మాట చెప్పడానికి వచ్చేసి ఎక్కడో కోవిడ్లో ఇరుక్కున్నోళ్ళు ఇవాళ వాస్తవంగా అందులో నేను మైనార్టీనే, మైనార్టీస్ని కానీ ఎవరైనా కానీ క్షేమంగా వాళ్ళ ఇంటి దగ్గర చేర్పిస్తున్నారంటే మామూలు విషయమా సార్ అది? అలా ఇప్పుడు ఆయన ఎంత సొంత డబ్బులు ఖర్చు పెట్టేగా ఏదైనా కానీ అలా రావటం ఇది అనేది అన్ని చేస్తుంటే ఖర్చు పెడుతున్నారా ఖర్చు పెట్టకపోదంటే అది ఇది మాట అది కాదు.
అంటే ప్రభుత్వ నిధులు అంటే టైం పట్టేస్తదనమాట.
అంతే కదా సార్.
చెప్పండి, ప్రభుత్వ పథకాలు ఎలాగా ఎలా కనిపిస్తున్నాయి? పాలన ఎలా ఉంది? మీ అభిప్రాయం ఏంటి? ఏం చూసారు?
ఈ ప్రభుత్వము సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయినవి, అన్నీ సక్సెస్ అయినాయి. ప్రభుత్వం గురించి చెప్పాలంటే రోడ్లు బాగున్నాయి. హాస్పిటల్లో ఇంతకుముందు వచ్చి మండల స్థాయిలో వెళ్ళిపోతుంటిమి, మాది విలేజ్. మండల స్థాయిలో వెళ్ళిపోతే వాళ్ళు అప్పుడు వెంటనే మీరు అనంతపురం పోండి జిల్లా లెవెల్లో పంపిస్తుండ్రు. ఇప్పుడు అక్కడ లేదు, ఇప్పుడు మండల స్థాయిలోనే బాగా హాస్పిటల్స్ బాగున్నాయి, రోడ్లు బాగున్నాయి. ఇంకా మాకు తల్లి వందనం పిల్లలు పడింది. అక్కడ నుంచి వచ్చి రైతు భరోసా మాకు ఏడు వేలు ఏడు వేలు రెండు సార్లు పడినవి. గ్యాస్ డబ్బులు పడినాయి. ఇంకా పింఛనీ కానీ మాకు నాలుగు వేలు వస్తుంది కాబట్టి ఇంట్లో మా అమ్మకు అంతా బాగానే ఉంది.
అయితే ఈ రైతు రైతు భరోసా మేమే ఇచ్చాము. అహా!
రై రైతు భరోసా మేమిచ్చిందే బటన్ నొక్కి అప్పుడు చాలా ఫాస్ట్‌గా వచ్చింది. ఇప్పుడు రైతుల్ని ఎవరు పట్టించుకోవట్లేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. ఇప్పుడు ఎవరికి పడట్లేదు సరిగ్గా. వాళ్ళు అంతా ప్రచారాలు చేసుకుంటున్నారు.
ఇది ఇదంతా ఫేకుగా మాట్లాడుతున్నారు. అది ప్రతి ఒక్కరికి అందరికి అదే రోజే తొమ్మిది లోపల అందరూ ఉన్నాయి. మేము పక్కన ఉండే వాళ్ళకంతా మెసేజ్లు వచ్చినాయి, సెల్లులో అమౌంట్ కానీ క్రెడిట్ అయినాయి. ఏదొక్కసారి కానీ ఎవరు పడలేదనిలే ఎవరు. మా విలేజ్లో దాదాపు సుమారుగా ఒక ఐదు వందల ఆరు వందల మంది దాకా ఉన్నాము. ప్రతి ఒక్కరికి అందరికి ఒకే రోజే క్రెడిట్ అయినవి. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజే పడినాయి అందరికి. నైన్ నైన్ తొమ్మిది లోపల అందరూ పడినాయి.
కాలేజీ హెల్త్ విషయానికి వస్తే హాస్పిటల్స్ మీరు బాగున్నాయి అంటున్నారు. కానీ మెడికల్ కాలేజీలని పీపీపీ అని చెప్పి ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. ఆహ్, అవి ప్రైవేట్ పరం అయిపోతున్నాయి. పేదలకి హెల్త్ బాగోలేదు ఈ ప్రభుత్వంలో అనేది వైసీపీ మాట.
లేదు, అదంతా ఫేక్ సమాచారం. అది ఇప్పుడు ఏ హాస్పిటల్లో పోయినా కానీ ప్రైవేటు పరంగా అనేది అది కానీ నాకైతే అంత స్థాయిగా లేదు. ఎక్కడ చూసినా హాస్పిటల్ ఏమన్నా మేము ఏ ట్రీట్మెంట్ తీసుకుంటున్నా కానీ రెండు రోజులు అక్కడ ఉండి కానీ నీట్గా చేసి పంపిస్తున్నారు మాకు. జిల్లా స్థాయి కానీ మండల స్థాయి కానీ మాకు అన్ని హాస్పిటల్ బాగా వర్క్ చేస్తున్నాయి.
అంతకుముందు పాత గవర్నమెంట్‌లో మీరు చూసిందేంటి? ఆహ్, ఇవే పరిస్థితులు రోడ్లు గాని అవి.
మేము పాత గవర్నమెంట్లో వచ్చేసి రోడ్లు మేము మా కల్లోత మాకు ఎక్కడ చూసినా రోడ్డు వేసిన చరిత్ర లేదు. కనీసం మట్టి కానీ వేయలేదు. ఫస్ట్ రావడం రావడమే Chandrababu నాయుడు గారు గెలిస్తేనే ఫస్ట్ ఆ రోడ్లన్నీ గుంతలు చేసేసి మళ్ళీ సిక్స్ మంత్ అయిపోతేనే మళ్ళీ రోడ్లు వేసినారు. విలేజ్లో కానీ మాకు డ్రైనేజీలు, కాలువలు, వాటర్ వసతి ప్రతిదీ మొత్తం అన్నీ మాకు సిక్స్ మంత్కే వచ్చేసినాయి.
మీ నియోజకవర్గం ఏదండి?
గుంతకల్ నియోజకవర్గం.
అయితే Chandrababu నాయుడు గారు కొత్త సాంకేతికత రోడ్లు వేయటంలో ఐరన్ అంటే ఆహ్, వైజాగ్ స్టీల్‌లో మిగిలిపోయిన ఐరన్ పెట్టి ఒక కొత్త సాంకేతికత తీసుకొచ్చారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటి? కొత్తగా రాబోతున్నాయి అవి. చాలా ఫాస్ట్‌గా అయిపోతారు.
మంచిదే కదా సార్, అది బాగా డెవలప్మెంట్ అవుతుంది. రేపు పొద్దున కానీ మనం ఏదన్నా రోడ్డుకి ఇబ్బంది పడుకోకుండా తొందర ఫాస్ట్ అయిపోతే మేలు కదా, ఆ సాంకేతిక జ్ఞానం వస్తే మనకి.
మీ మీ నియోజకవర్గం ఎవరండి? మీ ఎమ్మెల్యే ఎవరు?
గుమ్మనూరు జయరాం గారు.
ఎలా చేస్తున్నారు? ఎలా ఉంది?
పాలన అయితే అన్నీ మాకు సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఏదన్నా సమస్య ఉన్న ఫిర్యాదులు కానీ ప్రతి శనివారము మాకు మండల స్థాయిలో పెడుతున్నాడు పార్టీ కార్యాలయంలోన. ఏదైనా సమస్య ఫిర్యాదు ఇచ్చినా కానీ వెంటనే రియాక్ట్ అయ్యి అధికారుల దగ్గర ఎంఆర్ఓ స్థాయి నుంచి భూ సమస్యలు కానీ, ఏదైనా హాస్పిటల్ సమస్య కానీ, ఏ పోలీసులు ఏ పోలీసులతో ఏదన్నా మనకి ఏ ఏదన్నా మనం టేకప్ చేసి గలాట్లైనా కానీ సర్దుబాట్లు కానీ ఇలాంటివన్నీ బాగా చేస్తున్నాడు.
అయితే జగన్ గారు అక్కడ ర- ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నారండి. అయితే ఆ ప్రజా దర్బారు గురించి మీరు విన్నారా? ఏ- పులివెందుల్లో నిర్వహిస్తున్న ప్రజా దర్బార్లో మేము ప్రభుత్వాన్ని నిలదీస్తామని కూడా చెప్పారు. ఆ, మీ మీకు ఎలా కనిపిస్తుంది? అక్కడే ఉంటున్నారు మీరు ఆ, రాయలసీమ.
మేము మా దగ్గర మా నియోజకవర్గ స్థాయిలో ఎక్కడ చూసినా కానీ ప్రజా దర్బార్ అనేది ఏం లేదు, వినలేదు.
వినలేదు అక్కడైతే.
అండ్ జగన్ గారి ప్రజా దర్బార్ అండి.
అదే వినలేదండి,
జగన్ గారు ప- పొ- పులివెందుల్లో పెట్టారు.
అదేమో తెలియదు.
ఆ, అయితే ఈ లోకేష్ గారు ఆ, ఎలా ఉందండి పరిపాలన, ఎలా ఉంది లోకేష్ గారు?
లోకేష్ బాబు గారిది అన్నగారిది బాగా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా ఉంది.
హ్మ్. మీరు సంస్థల గురించి విన్నారా?
సంస్థలు మొన్న కానీ పద్దెనిమిది సంస్థలు వచ్చినాయి కదా అమరావతికి. బ్యాంకు ఇవి బ్యాంకుస్ వచ్చినాయి.
బ్యాంకులో వచ్చి.
ఇంకా ఇంకా ఇవి చాలా వస్తున్నాయి, కంపెనీలు కానీ వచ్చినాయి. ఇప్పుడు క్వాంటమ్ అని అది వచ్చింది బాగా మంచి, అది కానీ ఒక గూగుల్.
హ్మ్. సో ఆ, Chandrababu గారు మూడు రా మూడు ప్రాంతాలని మూడు జోన్లుగా విభజించి ఏ ప్రాంతానికి ఆ ప్రాంతం అభివృద్ధి చెందాలి అని చెప్పి ఒక ప్రణాళిక రచిస్తున్నారు. అది మీ ప్రాంతంలో అభివృద్ధి ఎలా ఉంది? ఇంకా చేయాల్సినవి ఏంటి మీ ప్రాంతం?
మాకు మా నియోజకవర్గంలో కానీ రెన్యూ అని కొత్తగా సోలార్ ప్రాజెక్టు రెండు వేల ఎకరాలలో విస్తరించి మాకు అక్కడ కానీ బాగా మా గ్రామం కానీ బాగా డెవలప్మెంట్ అయిపోయింది.
అంటే మీ ప్రాంతంలో ఇంకా ఉపాధికి సంబంధించిన సంస్థలు ఇంకా రావాల్సి ఉన్నాయా? ఏ- ఎలాంటి రా- ఎలాంటివి కోరుకుంటున్నారు మీరు?
మేము ఇప్పుడు వరకు అయితే అంత బాగుంది.
ఏం చేస్తూ ఉంటారు మీరు?
మేము
ఆ, మీ
మామూలుగా ఆటో డ్రైవర్గా ఉంటాం.
ఆటో.